నమస్తే, నేను మీ చంద్రశేఖర్ ఖండవల్లి. పిఠాపురంలో జనసేన ఆవిర్భావ సభ ఆ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పిఠాపురం వర్మలో తీవ్ర అసంతృప్తి రగిలించింది. తనను గౌరవించకపోయినా వర్మ పెద్దగా పట్టించుకునేవారు కాదు. కానీ లక్షలాది మంది చూస్తూ ఉండగా డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ గారి సొంత అన్న, జనసేన కీలక నాయకుడు నాగబాబు గారు తీవ్రంగా అవమానించడాన్ని వర్మ జీర్ణించుకోలేకపోతున్నారు. పవన్ను గెలిపించింది తామే అని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ కర్మ అని నాగబాబు చెప్పిన ఆ క్షణమే పవన్ కళ్యాణ్ని అంతు చూడాలని వర్మ డిసైడ్ అయ్యారని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ను వర్మ వ్యూహాత్మకంగా టార్గెట్ చేస్తున్నారు. పిఠాపురాన్ని అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ గాలికి వదిలేశారనే సంకేతాల్ని జనంలోకి పంపి తద్వారా డిప్యూటీ సీఎంను అప్రతిష్ట పాలు చేయాలని వర్మ తెలివిగా నడుచుకుంటున్నారు. ఇందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో పారిశుద్ధ్యం అధ్వానంగా ఉందని, దానితో ప్రజలు రోగాల బారిన పడుతున్నారని, అధికారులు పట్టించుకోవడం లేదని వర్మ ఆరోపించారు. వెంటనే పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలని కోరుతూ కాకినాడ కలెక్టర్కు ఆయన వినతి పత్రం ఇవ్వడం గమనార్హం. పేరుకు అధికారులు పట్టించుకోలేదని వర్మ విమర్శిస్తున్నప్పటికీ ఆయన టార్గెట్ చేస్తున్నది తమనే అని పిఠాపురం జనసేన నాయకులు కోపంగా ఉన్నారు. వర్మ రాజకీయాల గురించి తమకు బాగా తెలుసని, ఎవరినైనా టార్గెట్ చేయాలంటే ఆయన ఈ రకంగానే టార్గెట్ చేస్తారని జనసేన నేతలు విమర్శిస్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ నేరుగా విమర్శించలేక కలెక్టర్కు వినతి పత్రం సమర్పించడం ద్వారానే తానే దిక్కు అని నియోజకవర్గ ప్రజలకు ఆయన సంకేతాలు పంపుతున్నారని జనసేన నేతలు అంటున్నారు. తాము కూడా వర్మకు తగిన రీతిలో కౌంటర్ ఇస్తామని వాళ్ళు హెచ్చరిస్తున్నారు. వర్మను కరివేపాకులా తీసి పడేయడం వల్ల ఎదురవుతున్న ఇబ్బందులేంటో నాగబాబు గ్రహించవలసిన అవసరం ఉంది.